Tsamina, mina, eh, eh, waka, waka, eh, eh. Tsamina, mina.
Hi, hello, నమస్తే, welcome to Mega nine T V. ఇప్పుడు ఎస్ఎంలో ఎక్కడ చూసినా మన గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైమ్ అని పిలువబడే అర్జెంటీనా స్టార్ LionelMessi చర్చ జరుగుతోంది. The GOAT India tour twenty twenty ఫైవ్లో భాగంగా మన హైదరాబాద్కు రాబోతున్నారు. అయితే ఈ టూర్ ప్లాన్ ఏంటి? ఇందులో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి రోల్ ఏంటి? ఎగ్జిబిషన్ మ్యాచ్ ఎలా ఉండబోతోంది? ఫుట్బాల్ దిగ్గజం LionelMessi the goat టూర్లో భాగంగా ఈ నెల పదమూడున హైదరాబాద్ను సందర్శించడానికి సిద్ధమవుతున్నారు. Messi రాకతో నగరంలో ఫుట్బాల్ ఫీవర్ పతాక స్థాయికి చేరుకోగా నిర్వాహకులు అభిమానుల కోసం రెండు రకాల కార్యక్రమాలను ప్రకటించారు. ఒకటి సాధారణ అభిమానుల కోసం ఉప్పల్ స్టేడియంలో జరిగే భారీ కార్యక్రమం కాగా, మరొకటి అత్యంత ఖరీదైన ప్రత్యేకమైన meet and greet session.
Tsamina, mina, eh, eh, waka, waka, eh, eh. Tsamina, mina.
మెస్సీని దగ్గరగా కలిసేందుకు, ఆయనతో ఫోటో తీసుకునేందుకు కేవలం వంద మంది అదృష్టవంతులకు మాత్రమే అవకాశం కల్పిస్తున్నారు. ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని చారిత్రక ఫలక్నుమా ప్యాలెస్లో నిర్వహించనున్నారు. అయితే ఈ ఒక్క ఫోటో అవకాశం కోసం అభిమానులు తొమ్మిది పాయింట్ తొమ్మిది ఐదు లక్షల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఉప్పల్ స్టేడియంలో జరిగే ప్రధాన ఈవెంట్కు వేలాది మంది అభిమానులు హాజరు కానున్నారు. ఈ మూడు గంటల కార్యక్రమంలో భాగంగా ఎగ్జిబిషన్ మ్యాచ్, Messi ఆధ్వర్యంలో పిల్లల కోసం ఫుట్బాల్ క్లినిక్ వంటివి ఉంటాయి. ఈ మ్యాచ్ చివరి ఐదు నిమిషాల పాటు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా పాల్గొని ఆటగాళ్లతో కలిసి ఆడనున్నారు.
Tsamina, mina, eh, eh, waka, waka, eh, eh. Tsamina, mina.
మెస్సీతో పాటు అర్జెంటీనా ఆటగాడు Rodrigo De Paul, Uruguay striker Luis Suarez వంటి స్టార్ ఆటగాళ్లు కూడా ఈ పర్యటనలో హైదరాబాద్లో సందడి చేయనున్నారు. మొత్తం మీద Messi హైదరాబాద్ పర్యటన ఖచ్చితంగా నగరంలో ఫుట్బాల్ క్రీడపై ఆసక్తిని పెంచుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. అయినప్పటికీ అత్యంత ఖరీదైన మీట్ అండ్ గ్రీట్ ప్యాకేజీ ధర చర్చనీయాంశంగా మారింది. అయితే ఇదిలా ఉంటే మెస్సీతో ఫోటో తీసుకునేందుకు నిర్ణయించిన ఈ ధరపై అభిమానులు సైతం ఉత్సాహంగా ఉన్నారు. ఫుట్బాల్ దిగ్గజంతో కలిసేందుకు ఇది లైఫ్ టైం ఆపర్చునిటీగా భావిస్తున్నారు. ఈ కార్యక్రమం అనంతరం సండే హైదరాబాద్లో బస ఉంటుందని తెలుస్తోంది.
Tsamina, mina, eh, eh, waka, waka, eh, eh. Tsamina, mina.